అందరికీ నమస్కారం. మన ముందు ఇప్పుడు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు శ్రీ yvssgirirao గారు మన ముందు ఉన్నారు. నమస్కారం గిరి గారు.
నమస్తే అమ్మడు.
ఈ డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి విద్య పరంగా, ఉద్యోగం పరంగా, ఆరోగ్య పరంగా, కుటుంబం పరంగా ఎలా ఉంటుందో కొంచెం క్లుప్తంగా తెలియజేయండి.
అలాగేనమ్మా. అందరికీ శుభాభినందనలు. ఈ ఆంగ్ల సంవత్సరం ఆఖరి మాసం అనేటువంటి డిసెంబర్ మాసం, ఈ సంవత్సరంలో చివరి నెల అయినటువంటి డిసెంబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మీ రాశ్యాధిపతి అయిన చంద్రుడి కారణంగా ఈ నెలలో పొడవునా మీకు మానసిక స్థితి వేగవంతంగా మార్పులు సంభవిస్తాయి. కొంత భావోద్వేగాలకు గతంలో జరిగిన సంఘటనలు లేదా భవిష్యత్తు గురించిన అనవసరమైన ఆందోళన మిమ్మల్ని చుట్టుముట్టేటువంటి సూచన ఉన్నది. కుటుంబ సభ్యులు లేదా అనుభవజ్ఞులైన స్నేహితుల సలహాలు, ఇంట్లో పెద్దల సలహాలు చక్కగా పాటించి దాని నుంచి మీరు బయటికి రండి. మీరు భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవటం నేర్చుకోండి. ఆచరణాత్మకంగా ఆలోచించటము అంటే ప్రాక్టికల్ థింకింగ్ అనేది ఇంప్లిమెంట్ చేసుకోండి. అంకిత భావము, ప్రేమ మీకు బలంగా బలపడేలా చేస్తుంది మిమ్మల్ని. అలాగే పట్టుదల మరియు ప్రశాంతమైన చిత్తం ద్వారా మాత్రమే మీరు ఈ మాసాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అంటే ఈ మాసంలో కొంత సవాలుగా ప్రారంభమైనప్పటికీ క్రమంగా అనుకూల ఫలితాలు ఇస్తూ పోతుంది. అంటే కార్యాలయంలో పనిభారం విపరీతంగా పెరిగే అవకాశం ఉన్నది. టార్గెట్స్ ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మీ పనితీరును ప్రశ్నించే అవకాశం కూడా ఉన్నది, సూచన మాత్రంగా చెప్పబడుతోంది. చక్కగా సహోద్యోగుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ పురోగతి చూసి అసూయ చెందేటువంటి వాళ్ళ ద్వారా పరోక్షంగా తప్పుడు ప్రచారం చేసే అవకాశం సూచన మాత్రంగా చెప్పవలసిన అవసరం ఉన్నది. మీ వ్యక్తిగత ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోవద్దు. నెల ద్వితీయార్థంలో పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. అప్పటిదాకా ఓపిక పట్టండి. కొంతమందికి పదోన్నతులు లేదా జీతభత్యాల పెరుగుదల, కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొత్త ఆపర్చునిటీలు రావడం కూడా జరగవచ్చు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు ఆర్థిక లావాదేవీల విషయంలో, ఒప్పందాల విషయంలో పూర్తి పారదర్శకతను పాటించాలి. ముఖ్యంగా రియల్ ఎస్టేటు లేదా నిర్మాణ రంగంలో ఉన్నవారు ప్రభుత్వ అనుమతుల విషయంలో కొత్త జాప్యాన్ని ఎదుర్కోవచ్చు. నిరుద్యోగులకు వచ్చిన చిన్న అవకాశాలను కూడా వదులుకోకూడదు. భవిష్యత్తులో గొప్ప అభివృద్ధికి పునాది అవుతుంది. ఆర్థికంగా ఈ నెల మొత్తంలో మీరు ఒక సమతుల్యతను పాటించవలసిన అవసరం ఉంది. ఆదాయము సంతృప్తికరంగా ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో కొన్నిసార్లు ఆదాయానికి మించి కనిపిస్తూ ఉంటాయి. అలాగే అనవసరమైన వస్తువులు, విలాసవంతమైన కొనుగోళ్లు పూర్తిగా వాయిదా వేయటం ఉత్తమం.
గృహ మరమ్మత్తులు లేదా పాత వాహనదారు రిపేరు కోసం వెచ్చించవలసి రావచ్చు. పిల్లల విద్యార్థులకు సంబంధించిన ఫీజులు, ఉన్నత చదువుల కోసం కూడా కొంత డబ్బును ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయవలసిన అవసరం వస్తుంది. స్టాక్ మార్కెట్, స్పెక్యులేషను, లాటరీల వంటి వాడికి ఇది అస్సలు అనుకూలమైన సమయం కాదు. సులభంగా డబ్బు సంపాదించే ఆలోచనను విరమించుకోండి. మీరు గతంలో ఇతరులతో ఇచ్చిన అప్పులు తిరిగి వసూలు కావచ్చు, కానీ దానికోసం మీరు చాలా గట్టిగా ప్రయత్నించాల్సి రావచ్చు. నెల చివరి నాటికి ఆర్థిక పరిస్థితి కొద్దిగా కుదుట పడుతుంది. ఈ సమయంలో మీరు అప్పులను తగ్గించుకోవటం, భవిష్యత్తులో కొంత పొదుపు చేసుకోవటం కూడా అవసరం. ఆరోగ్యపరంగా కర్కాటక రాశి వారు డిసెంబర్ మాసంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ మానసిక ఆందోళన మీ అనారోగ్యానికి ప్రభావితం చేసే అవకాశం ఉన్నది. మరుసటి రోజు మీకు నీరసంగా, ఏకాగ్రత లేనట్లుగా భావించేటువంటి అంత అలసట ఈరోజు వస్తుంది. ఆహార నియమాల విషయంలో కఠినంగా ఉండండి. వేళకు భోజనం చేయటం, తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవటం చాలా ముఖ్యం. శీతాకాలం కాబట్టి చల్లని వాతావరణం కారణంగా జలుబు, గొంతు నొప్పి వంటివి సీజనల్ వ్యాధులు సులభంగా మీకు అటాక్ అయ్యే అవకాశం ఉన్నది. మీ ఆరోగ్యం కాపాడుకోవటానికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. చక్కగా నడక ప్రాక్టీస్ చేయండి. యోగా లాంటివి చేయండి. మీ శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతతను కూడా వాటి వల్ల వస్తుంది. అలాగే అవసరమైన వైద్య సహాయం అందించటంలో ఎటువంటి జాప్యం చేసుకోవద్దు. వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండండి. Take care. మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడండి. వారి సంతోషం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడే మనస్తత్వం మీ జీన్స్లోనే ఉంది. కొంతమంది గృహంలో శుభకార్యాలు, మతపైన కార్యక్రమాలను నిర్వహించే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యాన్ని పెంచుతుంది. దీనివల్ల కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం విషయంలో కొంచెం ఆందోళన ఉన్నది. ఆస్తి సంబంధిత పాత విధానాలు, విభజనల గురించి చర్చలు మళ్ళీ తెరపైకి వచ్చే అవకాశం ఉంది. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. మీ మాట తీరు కఠినంగా లేకుండా మృదువుగా, గౌరవంగా మీరు అనుకున్న అభిప్రాయాన్ని వ్యక్తం చేయటం స్పష్టంగా అలవాటు చేసుకోండి. సలహాలు మీకు అనేక సమస్యల నుండి బయటపడే మార్గాన్ని చూపుతాయి. అలాగే విహారయాత్రలు ప్లాన్ చేసుకోవచ్చు. అవివాహితులకు అత్యంత అనుకూలమైన సమయం. మంచి వివాహ సంబంధాలు కోసం ప్రయత్నించవచ్చు. మీ అభిరుచులకు, జీవనశైలికి తగిన వ్యక్తి తారసపడవచ్చు. అలాగే వారి నుండి ఆమోదం లభించే అవకాశం కూడా మీకు ఉంది, అంటే వాళ్ళ యాక్సెప్టెన్స్. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ మాసంలో గొప్ప విజయాలను అందిస్తుంది. కష్టమైన సబ్జెక్టులు కూడా చాలా సులభంగా, ఇంటలెక్చువల్గా, క్లియర్గా మీకు అర్థమయ్యేటువంటి అవకాశం ఇప్పుడు ఉన్నది. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు అద్భుతమైన ప్రగతి కనబరుస్తారు. ఉన్న హైయర్ ఎడ్యుకేషన్లో విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్న విద్యార్థులకు ఎదురున్న ఆటంకాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మంచి శుభవార్త కూడా వింటారు. అలాగే ఈ నెలలో కొత్త అవకాశాలు, గుర్తింపు, మీ ప్రతిభకు పట్టం కట్టే సావకాశం కూడా విద్యార్థులకైతే ఉన్నది. కానీ స్నేహితుల కారణంగా కొంత పరధ్యానం ఏర్పడటం కానీ, ఈ ఎయిమ్ ఏది ఉందో డైవర్ట్ కావటం కానీ జరిగే ఆస్కారం ఉంది, గమనించుకోండి. మీరు కొన్ని ఆధ్యాత్మిక పరిహారాలను పాటించడం మంచిది. మీ రాశ్యాధిపతి అయిన చంద్రుడు అనుగ్రహం కోసం ప్రతి సోమవారం శివాలయ దర్శనం చేయటం వల్ల, ఆ చంద్రుణ్ణి శిరస్సున ధరించినటువంటి సూర్యుడికి పారాయణ చేయటం వల్ల, పౌర్ణమి రోజు వెన్నెట్లో పాలు నివేదన పెట్టడం ద్వారా, బియ్యం దానం ఇవ్వటం ద్వారా కూడా చంద్ర అనుగ్రహం కలుగుతుంది. దైవ చింతన, ప్రశాంతమైన మనసుతో మీ విధులు నిర్వర్తించడం ద్వారా ఈ నెలంతా కూడా ఈ చిన్న చిన్న పరిహారాలతో మీకు అత్యంత అనుకూలంగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలతో ధన్యవాదాలు.